బీసీ బిడ్డ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి చేస్తానని కోట్లాది రూపాయలు నిధులు మంజూరు చేయించడం బీఆర్ఎస్ బీజేపీ పార్టీ నాయకులు జీవించుకోలేకని రాజన్న ఆలయ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపించారు. rajannasiricilla జిల్లా vemulawada రాజన్న ఆలయం ముందు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో సమావేశమై మాట్లాడుతూ ఆలయ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో vemulawada బంద్కు పిలుపునివ్వగా వ్యాపారులెవరూ బంద్కు సహకరించకుండా తమ దుకాణాల వ్యాపారాలు యథావిధిగా కొనసాగిస్తూ ఆలయ అభివృద్ధికి ఆమోదం తెలిపారని అన్నారు. గత ప్రభుత్వాలు ఆలయాన్ని పట్టించుకోలేదని సీఎం రేవంత్ రెడ్డి రాజన్న ఆలయంపై ప్రత్యేక దృష్టి పెట్టి అభివృద్ధి చేస్తామంటే దీన్ని కూడా రాజకీయం చేయడం సరికాదని మాట్లాడే నాయకులను అభివృద్ధిపై చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో నాయకులు పులి రాంబాబు గౌడ్, తోటరాజు, కనికరపు రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధికి, రాజన్న అభివృద్ధికి, రాజన్న అభివృద్ధికి, రాజన్న అభివృద్ధికి.
రెండు మూడు రోజుల నుండి ప్రతిపక్షాలు మన బీఆర్ఎస్ బీజేపీ బీజేపీ గారు పార్టీలు ఒక బీసీ నాయకునిపై, బీసీ నాయకుడు vemulawada అభివృద్ధి అయితే ఆయన ఉండ ఇక్కడికి వెళ్ళి డెవలప్మెంట్ అవుతుంటుంది కాబట్టి ఒక అగ్రకులారి పెత్తందారులు కొంతమంది కలిసి షాపుల మీద బెదిరించే ధోరణి చేసుకుంటూ వాళ్ళు ప్రొద్దున ఎనిమిది గంటలకు షాపులు తీస్తే మళ్ళీ వచ్చి వాళ్ళని బలవంతంగా తెరిపి మూసేయడం జరిగింది. ఇలా ఏమవుతుందంటే ప్రొద్దున తీసిన వాళ్ళు కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులే షాపులు తీసిన ధోరణిగా మాట్లాడుతున్నారు. బిడ్డలారా ఖబర్దార్, మీరు ఇప్పటికైనా vemulawada అభివృద్ధికి సహకరిస్తారా సహకరించారా? సహకరించకపోతే చెప్పండి. ప్రజలల్లా మా నాయకుడు, మా శాసనసభ్యులు, ప్రభుత్వ వీపు గారు ఆలోచనతోని నా vemulawadaని కష్ట సుఖాలు తెలుసు కాబట్టి vemulawada అభివృద్ధికి నేను పాటుపడతా, vemulawada డెవలప్మెంట్ చేస్తామని చెప్పి శృంగేరి పీఠాధిపతుల సలహా మేరకు, ఇక్కడ అనువంశుల బ్రాహ్మణుల వాళ్ళ సలహా మేరకు అభివృద్ధి జరుగుతుంటే కొంతమంది చోటా నాయకులు ఏమంటున్నారంటే vemulawada మూసేస్తే భక్తులకు ఎట్లా అంటే గత ఐదు సంవత్సరాల నుండి యాదగిరిగుట్ట మూసేస్తే కింద దర్శనం చేసుకున్నాము, కరోనా టైంలో కూడా మూసేస్తే ఏం చేసిర్రా మీరు అంటే ఏమి లేదు. ఇప్పటికైనా కానీ అందరి సలహా సూచనల మేరకు అభివృద్ధికి ముందుంటారు కాబట్టి కొంతమంది ఏం చేస్తున్నారంటే కొంతమంది రాజకీయ నాయకులు దేవాలయాన్ని పట్టుకొని పబ్బం కడుకుంటూ నాయకులారా ఖబర్దారు చెప్తున్నాం, ఇప్పటికైనా కానీ బీసీ బిడ్డకు సహకరించురని చెప్పి మేము విన్నవించుకుంటున్నాం.
బిడ్డ మీరు దుకాణాలు తీస్తారా బంద్ చేస్తారా అని బెదిరించారు వాళ్ళు. మేము అడుగుతున్నాం, అప్పుడు మీరు అభివృద్ధి చేస్తే మేము ఎక్కడ అడ్డుకుంటామా అని మమ్మల్ని పోలీసులు పెట్టిన రోజులు ఇవి. నిన్న పెట్ట ఇవాళ మేము పెట్టాలంటే పోలీసులు పెట్టచ్చు, కానీ మేము పెట్టలే. ప్రజల మీదనే మేము నమ్ ప్రజలకే విశ్వాసంగా ఉన్నాం. ప్రజలు ఏ విధంగా తీర్పు చెప్తే ఆ విధంగా అని మేము అనుకున్నాం. ప్రజలు ఈరోజు దుకాణాలన్నీ తీసుకున్నారు.
స్వచ్ఛందంగా తీసుకోరు. వాళ్ళు బంద్ పెట్టమన్నా కానీ బంద్ పెట్టకుండా వాళ్ళకు చెంపపెట్టులాగా అయిపోయింది. వాళ్ళు ఒకటి అంటున్నారు, మాకు క్లారిటీగా చెప్పాలని. మా ఎమ్మెల్యే గారు చెప్పింది వారికి, గుళ్ళు ఎక్కడి ఎక్కడనే ఉంటే దేవుళ్ళని తీసేది లేదు, దేవస్థానం సొమ్ము ఒక రూపాయి సుతం ముట్టేది లేదు, అవన్నీ డబ్బులు ముఖ్యమంత్రి ద్వారా నేను డబ్బులు తెచ్చి నేను పనులు చేస్తా అని మా ఎమ్మెల్యే గారు చెప్పినప్పటికీ సుతం ఆయన మాట వినకుండా కావాలని ప్రజల్లో ఉండాలని రెచ్చగొట్టే ప్రయత్నం చేసి ఈ వెడల్పు జరి వెడల్పులో భాగంగా ఎవరైతే సెటర్లకు నష్టపోతున్న వాళ్ళని పట్టుకొని ఇక్కడ విచ్చలవిడిగా మాట్లాడడం తప్ప వేరేం లేదు. బీఐపీ బీఆర్ఎస్ వాళ్ళు మరి అంటున్నారు మీరు అభివృద్ధికి సాధిస్తామని, సాధించండి. మీరు డబ్బులు మోసం చేస్తే తింటే తాగితే అప్పుడు నీళ్ళేయండి మా ఎమ్మెల్యే గారిని. అరే ఎందుకే అట్టిగానే ఎక్కడ పుట్టిన బిడ్డ అంటే అంగట్లో పుట్టిన బిడ్డ అన్నట్టుగా ఊరికే ఉరుకులాడుతున్నారు మొత్తం మీరు. మమ్మల్ని మీరు చిత్రహింసలు పెట్టిండు. అప్పుడున్న రమేష్ బాబుతో కేసులు పెట్టిండు, జైల్లో పెట్టిండు మమ్మల్ని. మేము అట్లా పెట్టలే, మేము ఇవాళ పెట్టాలంటే మేము పెట్టాడు. కానీ మా నాయకుని లక్షణం అట్లా కావు. ప్రజాస్వామ్యం ఇది, ప్రజా పాలన, మా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం. మీ అట్లా చేసేది లేదు. మాకు మా ఎమ్మెల్యే గారికి సహకరించండి, మీ సలహాలు ఇవ్వండి, మీ సలహాలతోని సూచనలతోని మా ఎమ్మెల్యే గారు నడుస్తారు. మీరు తొందర పడకండి. కొద్ది రోజుల్నే మేము అభివృద్ధి చేస్తాం, కొబ్బరికాయల ఉత్సవాన్ని ప్రారంభిస్తాం. ఇక్కడ లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు తెచ్చినా మీకు తెలుసు. మీకు కళ్ళు ఓర్వలేకనే ఇవన్నీ జీర్ణించుకోలేకనే మాట్లాడుతున్నారు. అవన్నీ ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు ముక్కు మీద వేసుకుంటున్నారు. అరే అభివృద్ధి చేస్తాను పాప బీసీ ఎమ్మెల్యే ఇంతవరకు ఏ ఎమ్మెల్యే రారా ఇట్లా ఇట్లా అభివృద్ధి చేస్తాను ఎమ్మెల్యే మీద ఇట్లా దుమ్మెత్తిపోయింది అని ప్రజలే చెప్తారు. రాబోయే రోజుల్లో ప్రజలే గుణపాఠం చెప్తారని తెలియజేస్తున్నారు. అందరికీ నమస్కారం.